వంకాయ పచ్చిశెనగపప్పు కర్రీని ఈజీగా పది నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మెయిన్గా కావాల్సిన ఐటమ్స్ అయితే చూద్దాము. ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకొని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని కట్ చేసేసుకొని సాల్ట్ వేసిన వాటర్లో వేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే ఒక మూడు పచ్చిమిర్చి, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇంకా కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక అందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్నాక అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఆగాక చూస్తే వంకాయ ముక్కలు అయితే కొంచెం మెత్తగా అయితే అవుతాయండి. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అయితే చక్కగా పైకి తేలిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి మన కారానికి తగ్గట్టు కారాన్ని అయితే యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అయితే చక్కగా పైకి తేలిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ అయితే రెడీ ఫ్రెండ్స్. మరి మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.